దాంతో స్నానం చేపిస్తారంట సెగ్రిగేట్ చేస్తారు మిగిలిన వాళ్ళని పాతాళ్ళానికి అప్పగిస్తారంట అలా పడిపోతా ఉన్నాయి ఇప్పుడు ఆత్మ వెళ్ళిపోయింది దేవుడు ప్రార్థన చేశాడు యేసుక్రీశ్వర్ లేపాడు చనిపోయిన వాళ్ళని అంత తేలిక కాదండి ఆ ఆస్పెక్ట్ వెళ్ళిపోయిన ఆత్మను పిలవగలగాల అన్ని కోట్ల మందిలో అన్ని లక్షల మందిలో అన్ని వేల మందిలో ఆ మనవి ఆ టైంలో వినపడాలా వంద ఫైల్స్ ఉంటేనే రేపు సార్ మేము ఎతకాల్సి వస్తుంది అంటారు రికార్డ్ ఆఫీసర్ రికార్డ్ అసిస్టెంట్ మరి ఆత్మ పరిస్థితి ఎంత బలంగా ఉండాలో ప్రార్థన ఇక్కడ లేపడానికి గల కారణం ఏంటన్నా ఆయన తగ్గింపు జీవితం హాలూయా ఆ స్త్రీ తిట్టినా కూడా ఏమనలేదు కదా ఈయన ప్రార్థన నెరవేర్చబడదు మనం ఎప్పుడైతే ఎవరన్నా ఏదైనా దూషించినప్పుడు మౌనంగా చేతగాని వాళ్ళు మనము చాటులో దేవునికి అప్పగించుకొని కన్నీరు గార్చినప్పుడు దేవుడు గొప్ప విజయం ఇస్తాడు హాలెలుయా